Hello friends, welcome to my channel. మొన్న లస్సీ తాటి ముంజలతో చేశాను. ఈరోజు అరటిపళ్ళతో చేశానండి. వేస్ట్ అయిపోతున్నాయి, కొంచెం పండిపోయింది తినను అని అన్నారు పిల్లలు. సో ఏం చేయాలో అర్థం కాక ఇంకా లస్సీ చేసేద్దామని ఫిక్స్ అయిపోయాను. సో 2 అరటిపళ్ళు దేవుడికి పెడతాం కదండి, వాటితో నేను చేసేసాను అనమాట. సో ఇలాగైతే తినేస్తారు కదా. ఇవి నేను కట్ చేసేసుకొని కొంచెం పెరుగు వేసుకొని మిక్సీలో బ్లెండ్ చేసేసుకున్నాను. ఫైన్ పేస్ట్లా చేసేసుకున్నాను అనమాట. కోర్స్ అరటి ముక్కలు చిన్న చిన్న తగిలితే బాగుంటాయి అనుకోండి. సో నేను పైన క్రీమ్ తీసుకొని దాన్ని మిక్సీ పెట్టేసుకొని వేరే బౌల్లో ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. తర్వాత ఇప్పుడు దీనికి సరిపడినంత పెరుగు వేసుకున్నాను. నేను పెరుగు ఎక్కువ తోడు పెడతానండి, ఎందుకంటే ఇంట్లో అందరూ తింటారు. మీగడ పెరుగు అయితే ఇంకా ఇష్టంగా తింటారనమాట. సో ఇప్పుడు నేను ఏం చేశానంటే కొంచెం పెరుగు ఎక్కువ తీసుకొని ఆ తర్వాత మజ్జిగ కవ్వానికి పని పెట్టానండోయ్. తగినంత షుగర్ వేసేసుకున్నాను. దీనికి లస్సీకి తెలిసిందే కదా, పంచదార ఎక్కువ పడుతుంది. పంచదార ఉంటేనే, స్వీట్గా ఉంటేనే లస్సీ బాగుంటుంది. సో మజ్జిగ కవ్వంతో బాగా చిలికేసుకున్నాను. చిక్కగా ఉండాలి, అలానే మరీ చిక్కగా ఉంటే తాగలేము, తెలుసు కదా. సో నెక్స్ట్ ఇలా బాగా చిలికేసుకున్నాను. కన్సిస్టెన్సీ చూసుకున్నాను అనమాట, ఈ థిక్నెస్ సరిపోతుందా లేదా అని. సో నాకు బాగా చిక్కగా ఉంది కాబట్టి నేను కొంచెం కూల్ వాటర్, బాగా కూల్ వాటర్ వేసుకున్నాను. నేను ఆల్రెడీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచుకున్నాను. నెక్స్ట్ నా సీక్రెట్ ingredient, నేను వెనిల్లా ఎసెన్స్, అది కూడా 1 డ్రాప్ వేసుకుంటాను. ఇప్పుడు మీకు చూడండి ఎంత తక్కువ పరిమాణంలో వేసుకున్నానో చూడండి. ఇది టేస్ట్ని చాలా ఎన్హాన్స్ చేస్తుంది నిజంగా. ఒక్కసారి వేసుకొని చూడండి, లస్సీ బాగోపోతే అప్పుడు నన్ను అడగండి. వేసుకున్న తర్వాత బాగా చిలికేసుకొని ఇంకా సర్వింగ్ టు the children, తాగేస్తారు. ఇంకా ఇలా గ్లాస్ తీసేసుకొని వేసేసాను. నచ్చితే మాత్రం మనం టూటీ ఫ్రూటీ వేసుకోవచ్చు, జీడిపప్పు వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. ఓకేనా? సో ఈసారి అరటిపళ్ళు మిగిలితే ఇలా లస్సీ చేసి ఇచ్చేయండి. ఇంకెందుకు ఆలస్యం, like, share and subscribe my channel. ఉంటాను.